హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రిషిని వెతుక్కుంటూ శైలేంద్ర పంపించిన రౌడీలు వస్తారు. పాపం పెద్దవారిద్దరూ రిషిని సేవ్ చేయడానికి చాలా ట్రై చేస్తారు. కానీ రౌడీలకి వాళ్ళపై డౌట్ వచ్చి వాళ్ళని తోసుకుంటూ లోపలికి వెళ్ళి ఇల్లంతా రిషి కోసం వెతుకుతూ ఉంటారు. కానీ రిషి లక్కీగా ఒక రూమ్లో దాక్కుంటాడు. అప్పుడే ఫోన్ రావడంతో రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రిషి సేవ్ అయిపోతాడు. చూడు బిడ్డా, నీ పరిస్థితి ఏమీ బాలేదు, నువ్వు చాలా బలహీనంగా ఉన్నావు, ఇంకొద్ది రోజులు విశ్రాంతి తీసుకుంటే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని చెప్పి రిషికి నచ్చ చెప్తారు ఆ పెద్దవారిద్దరూ. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. భద్ర వసుధారాన్ని చంపాలి అని ప్లాన్ వేసుకుంటూ ఇంకా ఇంటికి ఉన్న కరెంట్ అయితే కట్ చేస్తాడు. మెయిన్ స్విచ్ బోర్డ్ని ఆఫ్ చేస్తాడు భద్ర. నిద్రపోతున్న వసుధార దగ్గరికి భద్ర వస్తాడు. వచ్చి తన కర్చీఫ్కి మత్తుమందు పూసి వసుధారాకి ఆ కర్చీఫ్ పెట్టాలి అని అలా ముందుకు వెళ్తూ ఉంటాడు భద్ర. ఇది ఇలా ఉండగా రిషి దగ్గరికి మళ్ళీ ఆ రౌడీలు వస్తారు. వసుధారాని తీసుకుని వస్తారు. వసుధార మెడపై కత్తి పెట్టి రిషిని బెదిరిస్తూ ఉంటారు. రేయ్ రిషి, నువ్వు ఇక్కడే ఉన్నావని నాకు తెలుసు. నువ్వే బయటికి వస్తే ప్రాణాలతో తన్ని వదిలేస్తా, లేకపోతే నీ భార్య నీ భార్య వసుధారాని చంపేస్తాం అని రౌడీలు బెదిరిస్తూ ఉంటారు రిషిని. రిషి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వసుధారా, సార్ మీరేమీ కంగారు పడద్దు, నాకేమీ అవ్వదు సార్, వీళ్ళు నన్నేమీ చేయలేరు, మీరు మీరు సేఫ్గా ఉండాలి అని అంటుంది వసుధార. ఏయ్ ఏంటే ఏంటి మేమేమీ చెయ్యలేని అనుకుంటున్నావా? చూడు ఇప్పుడే నిన్ను ఎలా చంపుతానో అని చెప్పి ఇంకా వసుధారాని ఆ రౌడీ అయితే కత్తితో పొడుస్తాడు. సార్ అని గట్టిగా అరుస్తుంది వసుధార. అప్పుడు ఉలిక్కిపడి లేస్తాడు రిషి. అంటే ఇదంతా రిషి కలన్నమాట. రౌడీలు వచ్చి ఇంకా వసుధార మెడపై కత్తి పెట్టినట్టు వసుధారాని చంపబోతున్నట్టు రిషి కలకంటాడు. వెంటనే రిషి పక్కకి ఇలా పడిపోయి వసుధార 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 అని చెప్పి కంగారు పడుతూ అరుస్తూ ఉంటాడు రిషి. వెంటనే ఆ పెద్దవారిద్దరూ రిషి దగ్గరికి వస్తారు. బిడ్డా బిడ్డా ఏమైంది బిడ్డా ఏమైంది అని పాప మా పెద్ద ఆయనైతే రిషిని చూసి కంగారు పడుతూ ఉంటారు. ఏం కాదులే ఏం కాదు, ఏంది బిడ్డా ఎవరైనా గుర్తుకొచ్చారా, పీడకల వచ్చిందా అని అడుగుతుంది ఆ పెద్దావిడ. అవును పెద్దమ్మ, పీడకల వచ్చింది అని అంటాడు రిషి. ఎవరొచ్చిరు బిడ్డా? అయినా ఏమైంది? వసుధారా వసుధారా అని కలవరిస్తున్నావు, తనెవరు, నీ భార్య అని అడుగుతుంది ఆ పెద్దావిడ. ఇంకా రిషి వసుధారాని గుర్తు చేసుకుంటూ అవును అని చెప్పి ఇంకా అలా తల ఊపుతాడు. నేను నేను వెంటనే బయలుదేరాలి అని అంటాడు రిషి. బిడ్డా, నీకు చెప్పాను కదా, ఇంకా నీకు వైద్యం అందాలి, పసరు మందు పోశాక నువ్వు వెళ్ళిపోవచ్చు అని అంటారు ఆ పెద్దాయన. లేదు, నేను ఓపిక పట్టలేను పెద్దాయన, అక్కడ నా భార్య ఎలాంటి ప్రమాదంలో ఉందో నాకు తెలీదు. నన్నేమీ చేయలేక నేను తప్పించుకున్నానని ఒకవేళ వసుధారాని రౌడీలు అటాక్ చేస్తే అని అంటాడు రిషి. ఆ పెద్దవాళ్ళిద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. పెద్దమ్మ, పెద్దయ్య, ఏమీ అనుకోవద్దు, నేను ఖచ్చితంగా బయలుదేరాలి. నేను వసుధారాని చేరుకుంటేనే తను సేఫ్గా ఉంటుంది, క్షేమంగా ఉంటుంది. తనని రౌడీలు ఏం చేస్తారు, ఎప్పుడు తనకి ఎలాంటి ప్రమాదం ముంచుకు వస్తుందోనని నేను ఆలోచిస్తున్నాను, భయపడుతున్నాను అని అంటారు రిషి. సరే బిడ్డ, జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పి ఇంకా ఆ పెద్దవారిద్దరూ రిషి తీసుకున్న డెసిషన్కి ఓకే చెప్తారు. ఇది ఇలా ఉండగా భద్ర చాలా కోపంగా చిరాగ్గా ఇంటి నుంచి బయటికి వస్తారు. ఛ, అంతా కరెక్ట్గా చేద్దామనుకున్నాను కానీ అని ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటారు. ఎప్పుడైతే భద్ర ఆ కర్చీఫ్కి మత్తుమందు వేసి వసుధార దగ్గరికి రాబోతూ ఉంటే కరెక్ట్గా అప్పుడే మహేంద్ర లైట్స్ ఆన్ చేస్తారు, అంటే మెయిన్ స్విచ్ని ఆన్ చేస్తారు. వెంటనే వెళ్ళి కర్టెన్ వెనకాల దాక్కుంటాడు భద్ర. వసుధారాకి మెలకువ వస్తుంది. ఏమైంది అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటుంది. మహేంద్ర వసుధార దగ్గరికి వస్తారు. అమ్మా వసుధార అని పిలుస్తారు. మావయ్య గారు, మీరు ఇంకా నిద్రపోలేదా అని అంటుంది వసుధార. లేదమ్మా, వాటర్ బాటిల్ గురించి పైకి లేచాను, అప్పుడే కరెంటు పోయిన విషయం అర్థమైంది. ఏంటా అని వెళ్ళి చూస్తే ఎవరో మెయిన్ స్విచ్ని ఆఫ్ చేశారు, నాకేదో అనుమానంగా ఉందమ్మా అని అంటారు మహేంద్ర. మావయ్య, మీరు కంగారు పడద్దు, ఏదో ఫ్లక్చుయేషన్స్ వల్ల ఆటోమేటిక్గా ఆఫ్ అయి ఉంటుందిలే అని అంటుంది వసుధార. సరేమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఇంకా మహేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతారు. చ, మంచి ఛాన్స్ మిస్ అయింది అని అలా ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటాడనమాట భద్ర. ఈ ఇంట్లో ఖచ్చితంగా సేఫ్ కాదు, ఎందుకంటే ఆ మహేంద్ర సార్ నన్ను ఖచ్చితంగా కనిపెడతారు. వసుధారాని ఇంట్లో కాదు బయటే బయటే హ్యాండిల్ చేయాలి అని మనసులో అనుకుంటారు భద్ర. భద్ర, ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడుగుతారు మహేంద్ర. ఆ ఏం లేదు సార్, కరెంటు పోయింది కదా, అందుకే కాస్త ఉక్కపోతగా ఉందని బయటికి వచ్చాను అని అంటారనమాట భద్ర.
సరే వెళ్ళి నిద్రపో అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు మహేంద్ర. అమ్మయ్యా వెళ్ళి నిద్రపోతాను అని చెప్పి ఇంకా భద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శైలేంద్ర చాలా టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఎందుకు ఎందుకు అన్ని నా మెడకే వచ్చి చుట్టుకుంటున్నాయి? ఈ రిషి కనిపించకుండా పోయాడు. ఆ రౌడీ గాళ్ళేమో ఫోన్ ఎత్తి చావటం లేదు. ఒకవేళ ఎత్తుతున్నా మాకు కనిపించట్లేదు సార్, మేము వెతుకుతున్నాం సార్ అని చెప్పిందా చెప్తున్నారు. ఇటువైపేమో డాడ్కి నాపై అనుమానం స్టార్ట్ అయింది. ఆ లెటర్ రాసిచ్చాను, దాని గురించి పక్కన పెట్టిన ఎండి పదవి ఇప్పుడు నేను అడిగితే ఖచ్చితంగా డాడ్కి మళ్ళీ అనుమానం వస్తుంది. అప్పుడే శైలేంద్ర దగ్గరికి ధరణి వస్తుంది. ఏమండి అని అంటుంది. ఏంటి ధరణి అని అంటాడు శైలేంద్ర. ఏం లేదు, మీరు చాలా కోపంగా ఉన్నట్టున్నారు, కాఫీ ఏదైనా అని అంటుంది ధరణి. తీసుకురా తాగుతాను అని అంటాడు శైలేంద్ర. అలా కాదండి, కాఫీ పౌడర్ అయిపోయిందని చెప్పాను అంతే అని చెప్పి ఇంకక్కడి నుంచి వెళ్ళిపోతుంది ధరణి. ఛా, ఈ ధరణి కూడా నాతో ఆడుకుంటుంది, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి శైలేంద్ర ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే రౌడీలు శైలేంద్రకి కాల్ చేస్తారు. హలో రేయ్ రేయ్, వాడు దొరికాడా దొరికాడా అని అడుగుతారు. లేదు సార్, ఈ చుట్టుపక్కల అంతా వెతికాం కానీ వాడు ఎక్కడా కనిపించలేదు అని అంటారు. ఏం చేద్దామనుకుంటున్నారా, ఇప్పుడు ఏం చేయాలి అని అంటాడు శైలేంద్ర. సార్ ఇంకా అన్ని దారులు వెతికేశాం సార్, ఎక్కడా అతను కనబడలేదంటే బహుశా తను వేరే ప్రాంతానికి ఏమైనా వెళ్ళిపోయాడేమో అని అంటారు ఆ రౌడీలు. రేయ్ మీరు కరెక్ట్గానే చెప్తున్నారా, మీరు చూసినప్పుడు వాడు ఏ స్థితిలో ఉన్నాడు అని అడుగుతాడు శైలేంద్ర. సార్ ఒంటి నిండా గాయాలు, బాగా రక్తం పోతుంది, నాకు తెలిసి వాడు వేరే చోటుకు వెళ్ళే అవకాశమే లేదు సార్. కానీ ఏమో ఒకవేళ ఏదైనా మిరాకిల్ జరిగి వాడు వేరే ప్రాంతానికి వెళ్ళిపోయాడేమో అని అంటారు ఆ రౌడీలు. సరే నేను నేను చూసుకుంటాను, మీరు ఫోన్ కట్ చేయండి, కానీ ఖచ్చితంగా మీరు ప్రయత్నిస్తూనే ఉండాలి, వాడు ఎక్కడ కనబడినా నాకు వెంటనే చెప్పండి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు శైలేంద్ర. శైలేంద్ర భద్రకి కాల్ చేస్తారు. హలో, పని ఎంతవరకు వచ్చింది అని అడుగుతాడు శైలేంద్ర. సార్ అదే పనిలో ఉన్నాను, నిన్న ఆల్మోస్ట్ పని పూర్తయిపోయేది, కానీ మధ్యలో ఒకరు అడ్డొచ్చారు, అందుకే పని ఆగిపోయింది. ఇవాళ ఆర్ మ్యాక్సిమం రేపు, రేపటికల్లా ఫినిష్ చేసేస్తాను అని అంటాడు భద్ర. గుడ్, నువ్వు రేపటికల్లా తన్ని వేసేస్తే నేను నీకు ఊహించిన దానికంటే రెట్టింపు డబ్బిస్తాను అని అంటారు శైలేంద్ర. అదంతా వద్దు, నేను చెప్పింది చేయండి చాలు అని అంటాడు భద్ర. ఏం చేయాలి అని అడుగుతాడు శైలేంద్ర. ఇంకా అప్పుడే ఒక ప్లాన్ చెప్తాడనమాట భద్ర శైలేంద్రకి. రేపు అని చెప్పి ఒక ప్లాన్ చెప్తాడు. సరే నువ్వు చెప్పినట్టే అక్కడికి వస్తాను అని కాల్ కట్ చేస్తాడు శైలేంద్ర.
ఇది ఇలా ఉండగా ముకుల్కి మహేంద్ర కాల్ చేస్తారు. హలో ముకుల్ సార్, రిషి గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ అని అడుగుతారు మహేంద్ర. లేదు సార్, మేము అదే ప్రయత్నంలో ఉన్నాం, కానీ రిషి సార్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియటం లేదు. ఇటువైపు శైలేంద్ర పెట్టించిన రౌడీలు కూడా రిషి సార్ గురించే వెతుకుతున్నారు అనే ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది. వాళ్ళకి రిషి సార్ ట్రేస్ అవుట్ అవ్వలేదు. అంటే ఖచ్చితంగా రిషి సార్ ఇక్కడే ఉండాలి, కానీ ఎక్కడున్నారో అర్థం కావటం లేదు అని అంటారు ముకుల్. సార్ వీలైనంత త్వరగా రిషిని పట్టుకునే ప్రయత్నం చేయండి అని చెప్పి ఇంకా చాలా బాధపడుతూ ఉంటారు మహేంద్ర. అలా బాధపడుతూ మహేంద్ర జగతి మేడం ఫోటో దగ్గరికి వెళ్తారు. జగతి, నువ్వు చూస్తూనే ఉన్నావు కదా, నీకంతా తెలుసు కదా, ఎందుకు ఎందుకని రిషికి ఇన్ని కష్టాలు? ఇప్పుడిప్పుడే రిషి వసుధార హ్యాపీగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తున్నారనే టైంలో రిషిని మాకు దూరంగా పంపించేశావు. నువ్వే నువ్వే ఎలా అయినా రిషిని కాపాడాలి. ఎక్కడ ఉన్నా వాడు క్షేమంగా ఉండాలి. వసుధార దగ్గరికి రిషి చేరుకోవాలి. అలా చేరుకునేటట్లు నువ్వే చేయాలి జగతి, నువ్వే చేయాలి అని బాధపడుతూ ఉంటారు మహేంద్ర. అప్పుడే భద్ర అక్కడికి వస్తారు. జగతి మేడం ఫోటో చూస్తాడు. ఫోటో చూసి మహేంద్ర వైపు చూస్తూ ఉంటారు. సార్, ఎవరు సార్ అని అడుగుతారు. తను తను నా భార్య అని అంటారు మహేంద్ర. ఓ అవునా, ఈవిడ పేరేంటి సార్ అని అడుగుతారు భద్ర. జగతి, జగతి మహేంద్ర భూషణ్ అని అంటారు మహేంద్ర. ఓ ఎప్పుడు చనిపోయారు సార్, అసలు ఎలా జరిగింది? ఈవిడ చూడ్డానికి చిన్నావిడలాగే ఉన్నారు, ఎలా చనిపోయారు అని అడుగుతాడు భద్ర. అప్పుడే భద్రకి చెప్తారనమాట మహేంద్ర. ఒకరు మా భార్యని షూట్ చేశాడు, రిషిని కాల్చబోయి తనని కాల్చాడు, ఆ బుల్లెట్ తను తీసుకుంది అలా అని చెప్పి జరిగిందంతా చెప్తారు. ఇంకా ఆలోచనలో పడతాడనమాట భద్ర. అయితే జగతి మేడంని ఎవరో కిల్లర్ షూట్ చేశాడు అంతే కదా సార్ అని అంటారు భద్ర. అవును అని అంటాడు మహేంద్ర. ఇది ఇలా ఉండగా రిషి ఇంకా డ్రెస్ చేసుకొని అక్కడి నుంచి బయలుదేరుతారు. రిషి ఇంకా వెళ్ళబోయే ముందు ఆ పెద్దాయన పెద్దావిడ ఆశీర్వాదం తీసుకుంటారు. బిడ్డ చల్లగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉంటావు, ఆరోగ్యంగా ఉంటావు అని చెప్పి ఇద్దరు పాపం రిషిని బ్లెస్ చేస్తారు. ఖచ్చితంగా ఖచ్చితంగా నేను మీ రుణం తీర్చుకుంటాను అని చెప్పి ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతాడు రిషి. రిషి ఇంకా అలా బయటికి నడుస్తూ వస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతకీ వసుధార ఎలా ఉంది, వసుధార ఏం చేస్తుంది? నాకు ఫోన్ కూడా లేదు, నా ఫోన్ అక్కడెక్కడో పడిపోయి ఉంటుంది. ఇప్పుడు నేను వసుధారాకి సేఫ్గా ఉన్నానని ఎలా చెప్పాలి? అసలు వసుధారాని నేను ఎలా కలవాలి అని చెప్పి ఇంకా రిషి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా రిషి ఒక టెలిఫోన్ బూత్కి వచ్చి వసుధార నెంబర్కి కాల్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా వసుధార భద్ర కార్ డ్రైవ్ చేస్తూ ఇంకా వెళ్తూ ఉంటారు. వసుధార కాలేజ్కి వెళ్ళాలని హడావిడిలో ఉంటుంది. ఫైల్స్ అన్నీ చెక్ చేస్తూ ఉంటుంది.
కాలేజ్కి రీచ్ అవుతుంది వసుధార. ఇంకా ఆ హడావిడిలో ఉండేసరికి తన ఫోన్ అనేది ఇంకా సీట్ వెనకాల పడిపోతుందనమాట. భద్ర, కార్ పార్క్ చేసిరా, నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి ఇంకా వసుధార అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఓకే మేడం అని కార్ పార్క్ చేయడానికి వెళ్తాడు స భద్ర. అప్పుడే భద్ర ఇంకా ఫోన్ రింగ్ అవ్వడం గమనిస్తారు. ఎవరి ఫోను అని చెప్పి వెనక చూస్తారు. చూసేసరికి అక్కడ వసుధార ఫోన్ ఉంటుంది. ఈ మేడం ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోయినట్టున్నారు, ఎవరు ఫోన్ చేస్తున్నారు అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటారు భద్ర. హలో వసుధారా అని అంటాడు రిషి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు భద్ర. సార్ ఎవరండి మీరు అని అంటారు. ఇంతకీ నువ్వెవరు, ఇది వసుధార ఫోనే కదా అని అంటాడు రిషి. సార్ వసుధార మేడం దగ్గర నేను ఈ మధ్య పనిలో జాయిన్ అయ్యాను. వసుధార మేడం ఫోన్ కారులో మర్చిపోయి వెళ్ళిపోయారు. ఇంతకీ మీరెవరు సార్ అని అడుగుతారు భద్ర. ఇంకా వెంటనే నేను రిషి అని అంటాడు. ఒక్కసారిగా భద్ర షాక్ అయిపోతారు. వెంటనే వసుధారాకి ఈ విషయం చెప్పు, నేను ఈ ప్లేస్లో ఉన్నానని చెప్పు, తనని రమ్మని చెప్పు అని చెప్పి ఇంకా రిషి అయితే కాల్ కట్ చేస్తాడు. ఏంటి రిషి రిషి ఫోన్ చేశాడా? తన ప్లేస్లో క్షేమంగా ఉన్నానని చెప్పమంటున్నాడు. ఈ అవకాశాన్ని వదులుకోకూడదు, ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వాడుకోవాలి అని ఆ కాల్ లాక్కి వెళ్ళి రిషి చేసిన కాల్ని డిలీట్ చేసేసి ఫోన్ని వసుధార దగ్గరికి తీసుకువెళ్తారు భద్ర. మేడం కార్లో మీ ఫోన్ మర్చిపోయారు అని భద్ర వసుధారాకి ఆ ఫోన్ని ఇస్తారు. ఇంకా వెంటనే వసుధార అనుమానంగా చూస్తూ ఉంటుంది. మేడం మీరు ఏదో పని అప్పు చెప్తానన్నారు అని అంటారు భద్ర. అవును భద్ర, నువ్వైతేనే ఈ పనికి కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. రిషి సార్ రిషి సార్ని వెతికి కనిపెట్టే బాధ్యత నేను నీకిస్తున్నాను. ఒకవేళ సిటీలో ఎక్కడైనా వెతుకు, ఖచ్చితంగా రిషి సార్ కనబడితే నాకు నువ్వు కాల్ చేసి చెప్పాలి అని అంటుంది వసుధార. మేడం ఇది పెద్ద బాధ్యతే, కానీ రిషి సార్ ఎలా ఉంటారో నాకు తెలియదు కదా అని అంటాడు భద్ర. నేను చెప్తాను, ఇదిగో రిషి సార్ ఫోటో, ఖచ్చితంగా రిషి సార్ ఎక్కడున్నా నాకు నువ్వు ముందు చెప్పాలి అని అంటుంది వసుధార. ఖచ్చితంగా మేడం, మీరు నాపై పూర్తి నమ్మకం ఉంచుకోండి, నేను ఖచ్చితంగా చెప్తాను అని అక్కడి నుంచి బయలుదేరతాడు Bhadra. Target one Rishi sir, target two Vasudhara అని మనసులో అనుకుంటూ ఇంకా బయలుదేరతాడు భద్ర రిషి చెప్పిన లొకేషన్కి. ఇది ఇలా ఉండగా ముకుల్ మహేంద్రకి కాల్ చేస్తారు. సార్ మీరు త్వరగా కాలేజ్కి రండి, నేను ఒక విషయం చెప్పాలి అని చెప్పి ఇంకా అందరినీ కాలేజ్కి రమ్మని చెప్తారు ముకుల్.
చెప్పండి ముకుల్, ఏంటి అని చెప్పి వసుధార అడుగుతుంది. మేడం, శైలేంద్ర కాల్ని ట్రాప్ చేసినట్టే అందరి కాల్ని నేను ట్రాప్లో ఉంచాను. అప్పుడే ఒక విషయం బయటపడింది కానీ అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటారు. చెప్పండి సార్ అని అంటారు మహేంద్ర. వసుధార మేడంకి ఒక అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వచ్చింది. ఆ కాల్లో మాట్లాడింది ఎవరో కాదు, రిషి సరే అని అంటారు ముకుల్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు వసుధార, మహేంద్ర అండ్ అనుపమ. ఏంటి, నాకా? నాకు ఎలాంటి కాల్ రాలేదు అని కాల్ చెక్ చేస్తూ ఉంటుంది వసుధార. మేడం, నేను చెప్పేది నిజం మేడం, ఒక అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వచ్చింది. ఆ నెంబర్ని ట్రేస్ అవుట్ చేస్తే ఒక పల్లెటూరులో ఆ నెంబర్ ఈ సిటీ అవుట్స్కర్ట్స్లో ఉంది. ఖచ్చితంగా ఆ కాల్ రిషి సరే చేసి ఉంటారని నాకు అనిపిస్తుంది. మేము ఇప్పుడు అక్కడికే బయలుదేరాలనుకుంటున్నాం, మీరు కూడా అక్కడికి రావచ్చు అని అంటారు ముకుల్. కానీ నేను ఆ కాల్లో ఎవరితో మాట్లాడలేదే అని ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. మేబీ ఆ కాల్ మీ ఫోన్లో డిలీట్ అయిపోయి ఉండొచ్చు అని చెప్పి ఇంకా ముకుల్ అయితే చెప్తాడు. అప్పుడే ఆలోచనలో పడుతుంది వసుధార. మేడం మీ ఫోన్ అని భద్ర తీసుకురావడం గుర్తు చేసుకుంటుంది. అంటే భద్ర ఏదైనా అని చెప్పి ఆలోచనలో పడుతుంది వసుధార. ఇది ఇలా ఉండగా శైలేంద్రకి కాల్ చేస్తాడు భద్ర. సార్, పెద్ద పులే బోన్లో చిక్కింది సార్, రిషి సార్ ఎక్కడున్నారో కనిపించారు, లొకేషన్ సెండ్ చేస్తాను రండి అని చెప్పి ఇంకా హ్యాపీగా చెప్తాడు భద్ర. రిషి రిషి కనిపించాడా, ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పి ఇంకా శైలేంద్ర కూడా కారులో బయలుదేరుతాడు. అలా ఇంకా భద్ర అయితే రిషి దగ్గరికి రీచ్ అవుతారు. రిషి వసుధార కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సార్ నమస్తే సార్ అని అంటారు. ఎవరు అని అంటారు. నేను సార్, వసుధార మేడం డ్రైవర్ని, మేడమే మిమ్మల్ని తీసుకురమ్మని చెప్పారు సార్ అని అంటాడు భద్ర. అనుమానంగా చూస్తూ ఉంటాడు రిషి. వసుధారకి విషయం తెలియగానే తనే నన్ను చూడ్డానికి వస్తుంది, ఇతన్ని ఎందుకు పంపిస్తుంది అని మనసులో అనుకుంటాడు రిషి. సార్ ఏం సార్ అనుమానిస్తున్నారు, రండి సార్ వెళ్దాం రండి సార్ అని చెప్పి ఇంకా రిషిని తీసుకువెళ్ళబోతూ ఉంటాడనమాట భద్ర. అప్పుడే అక్కడికి ముకుల్, వసుధార, మహేంద్ర అందరూ రీచ్ అవుతారు. భద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వసుధార వెంటనే భద్ర దగ్గరికి వచ్చి భద్ర చెంపపై ఒక్కటి కొడుతుంది. ఎందుకు ఎందుకు రిషి సార్ ఫోన్ చేసినా నాకు నువ్వు నిజం చెప్పలేదు, చెప్పు అని చెప్పి వసుధార కాలర్ పట్టుకొని అడుగుతుంది భద్రని. చెప్పలేదు మేడం, చెప్పలేదు. ఎందుకంటే నేను మీకు అందరికీ ఒక విషయం చెప్పాలి. రిషి సార్కి తనపై అటాక్స్ చేస్తుంది ఎవరు, తనని అసలు ఎవరు చంపాలనుకుంటున్నారో కళ్ళకు కట్టినట్టు చూపించాలి. అందుకే అందుకే నేను చెప్పలేదు అని అంటాడు భద్ర. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి ఏంటి నువ్వు అనేది? అంటే నాపై అటాక్స్ ఎవరు చేపించారు, మా అమ్మని ఎవరు చంపారు నీకు తెలుసా తెలుసా అని అడుగుతాడు రిషి. తెలుసు సార్, ఇప్పుడే అతను వస్తాడు, అందరూ చూడండి అని అంటాడు భద్ర. ఇంకా ఒక కారు ఆగుతుంది. కారు దిగి అలా శైలేంద్ర నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. శైలేంద్రను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రిషి.
ఇంకా రిషికి అప్పుడు అర్థమవుతుంది శైలేంద్రే తన్ని చంపించాలి అనుకున్నాడని. రిషికి చాలా కోపం వస్తుంది. కానీ ముకుల్ సార్ మేం హ్యాండిల్ చేస్తామని చెప్పి అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. ఇంతకీ నువ్వు అని అడుగుతుంది వసుధార. మేడం నేను ఎవరో కాదు, మీకు పాండ్యన్ తెలిసే ఉంటాడు కదా, తన అన్నయ్యనే నేను అని అంటాడు భద్ర. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు రిషి వసుధార. నాకు మా నాన్న మురుగన్ కాల్ చేసి చెప్పారు, మీరు ఏదో ప్రమాదంలో ఉన్నారని, దగ్గరలో ఉండమని చెప్పారు. వెంటనే నాకు అర్థమైంది శైలేంద్ర నన్ను హైర్ చేసుకున్నాడు, అందుకే ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఉంచాను అని చెప్పి ఇంకా చెప్తాడనమాట భద్ర. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అందరూ. అలా ఇంకా భద్ర అయితే రిషికి శైలేంద్ర గురించి నిజం తెలిసేటట్లు చేస్తాడు. రిషి హ్యాపీగా వసుధారాన్ని రీచ్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.